మహాకుంభమేళ ఏ ముహూర్తాన మొదలు పెట్టారో తెలియదు కానీ ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకగా చరిత్ర సృష్టించింది. 15,000 మంది పారిశుద్ధ్య కార్మికులతో పరిశుభ్రం చేయడం అది ఒక గిన్నీస్ బుక్ రికార్డు వరల్డ్ సాధించింది. ఇప్పుడు ఈ కుంభమేళాకు వచ్చేటటువంటి ఈ కోట్ల మంది భక్తులు ఇటువైపు అయోధ్యకి, అటువైపు వారణాసికి, రెండు వైపులు కూడా జనాలు భక్తులైతే ఎక్కువ మంది అయ్యారు. దీంతో అయోధ్యకి భక్తులు రాక ఎక్కువైంది. మామూలుగా అయితే 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు అయోధ్యకి భక్తులు వచ్చేవాళ్ళు. ఇప్పుడేమొచ్చేసి అది 6-7 లక్షలు, 8 లక్షలు, 9 లక్షల వరకు వెళ్ళిపోయింది. ఒకానొక సందర్భంలో 15 లక్షల మంది కూడా వచ్చేసారు. దాంతో ఇప్పుడు పాదరక్షకులు అంటే భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళు మొదటి గేట్లో ప్రవేశించడానికి ముందే చెప్పులు విడిచిపెట్టాలి. చెప్పులు విడిచిపెట్టి మళ్ళీ దర్శనం అయిన తర్వాత, రామయ్య దర్శనం అయిన తర్వాత మళ్ళీ అదే గేట్ నుంచి బయటకు వచ్చి చెప్పులు వేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. భక్తులు రద్దీ ఎక్కువైపోవడం వల్ల మొదటి గేట్లో ప్రవేశించాక దర్శనం అయిపోయాక మళ్ళీ వేరే గేట్ నుంచి బయటికి వదులుతున్నారు. దానివల్ల మళ్ళీ ఈ మొదటి గేటుకి రావాలంటే 5-6 కిలోమీటర్లు ఉంది. దానివల్ల పాదరక్షకులు ఇక్కడే వదిలేసి వాళ్ళు ఒట్టి కాళ్ళతోనే వెళ్ళిపోతున్నారు. అంతేకాకుండా మా దరిద్రాన్ని, మా పాపాల్ని రామయ్య దగ్గరే వదిలేసాము అనుకుంటూ కూడా చెప్పులన్నీ అక్కడ వదిలేస్తున్నారు. దీనివల్ల ఈ చెప్పులు తొలగించడానికి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి తలకాయ నొప్పి తయారైంది నిజంగా. ఎందుకంటే ఇన్ని లక్షలు కోట్ల చెప్పులు అంటే ఒక్కొక్కరము ఒక జత వదిలేస్తుంటే అలా రోజుకి 6-7 లక్షల జతలు అక్కడ వదిలేస్తున్నారు. పైగా ఇక్కడ నుంచి కొంతమంది ఓపికతో చుట్టూ నుండి వచ్చినా కూడా 5-6 కిలోమీటర్లు తిరిగి వచ్చాక కూడా అక్కడ వాళ్ళ చెప్పులు వెతుక్కోవడానికి చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ఈలోగా చాలామంది చెప్పులు వదిలేస్తున్నారు కదా, ఒకళ్ళ చెప్పుల మీద చెప్పులు, చెప్పుల మీద చెప్పులు, అవి ఒక మ్యాట్ లాగా తయారవుతున్నాయి. అంటే పోగేస్తున్నారు అనమాట. దానివల్ల కూడా వాళ్ళ చెప్పులు దొరకడం కష్టమవుతుంది. దాంతో అక్కడే వదిలేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ప్రొక్లైన్ ద్వారా ఈ చెప్పుల్ని లారీలను ఎక్కించి లారీల్లో లోడ్ చేసి వాటిని వేరే దగ్గర అన్లోడ్ చేయడానికి తలకాయ నొప్పిగా తయారైంది ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వానికి.